ప్రస్తుతం ప్రపంచానికి పెను సవాల్గా ఉన్న సమస్య వాతావరణ మార్పులు. అన్ని రంగాలను ఇవి తీవ్ర సంక్షోభంలోకి నెడుతున్నాయి. ప్రధానంగా వాతావరణంపైనే ఆధారపడి పంట సాగు చేసే రైతులు ఈ సమస్యతో అధికంగా నష్టపోతున్నారు. ముఖ్యంగా సన్నకారు రైతులు ఆర్థికంగా కుదేలవుతున్నారు. వాతావరణ మార్పులు రైతులపై చూపే ప్రభావంపై ఇటీవలే వెల్లడైన ఓ అధ్యయనంలో విస్తుగొల్పే వాస్తవాలు బహిర్గతమయ్యాయి. వీటిని అంచనా వేయలేక 60% మంది సన్నకారు రైతులు పంటను కోల్పోతున్నట్లు వెల్లడైంది. అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి వారందరూ పంట నష్టంతో ఆర్థికంగా కుదేలవుతున్నట్లు తేలింది. ఇది ఆహార సంక్షోభానికి కూడా కారణమవుతోంది. మరెందుకిలా వాతావరణ మార్పులు ఇంతటి నష్టాన్ని తెచ్చిపెట్టడానికి కారణాలేంటి? ఎలాంటి చర్యలు తీసుకుంటే చిన్న సన్నకారు రైతులను కాపాడుకోవచ్చు?
కుండపోత వానలు, అకాల వర్షాలు, మరికొన్ని చోట్ల కరువులు, తీవ్ర వర్షాభావ పరిస్థితులు, వేసవిలో ఠారెత్తించే ఎండలు, చలికాలంలో భీకర శీతల గాలులు. ప్రస్తుతం ప్రపంచం చవిచూస్తున్న ఈ దుష్పరిణామాలకు కారణం వాతావరణ మార్పులు. పెరిగిన కాలుష్యం, భూతాపం కారణంగా సంభవిస్తున్న ఈ మార్పులు వ్యవసాయంపై తీవ్ర సవాళ్లు విసురుతున్నాయి. ఫలితంగా రైతులు ఆర్థికంగా కుదేలవుతున్నారు. ఈ సమస్య పాతదే అయినా ఇటీవల the Forum of Enterprises for Equitable Development FEED, Development Intelligence Unit DIU సంయుక్తంగా నిర్వహించిన అధ్యయనంలో మరిన్ని విస్తుగొలిపే వాస్తవాలు వెల్లడయ్యాయి. వాతావరణ మార్పులు 60% మంది సన్నకారు రైతులపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయని, ఫలితంగా వారంతా ఆర్థికంగా కుదేలవుతున్నారని అధ్యయనం తెలిపింది. అలాంటి రైతులు వాతావరణ మార్పులను సరిగా అంచనా వేయలేక పంటను కోల్పోవాల్సి వస్తోందని అధ్యయనం వెల్లడించింది. ఫీడ్ డిఐయు సంయుక్తంగా చేసిన సర్వేను సన్నకారు రైతులపై వాతావరణ మార్పుల ప్రభావం పేరుతో విడుదల చేశారు. దీని ప్రకారం వరి దిగుబడిలో 50% మంది రైతులు, గోధుమ పంటలో 42% మంది పంట నష్టపోయారని నివేదిక పేర్కొంది. దేశంలో హెక్టారు కంటే తక్కువ భూమి కలిగిన రైతులు ఆర్థికంగా నష్టపోతున్నట్లు అధ్యయనం పేర్కొంది. వీరిలో చాలా మందికి పంట సాగుపై అవగాహన తక్కువగా ఉన్నట్లు, సాగు విధానంపై పక్కవారిపైనే ఆధారపడుతున్నట్లు తేలింది. ఎప్పుడూ వేసే పంటే అయినప్పటికీ కొందరు రైతులు వ్యవసాయ శాఖ అధికారులు, చుట్టుపక్కల పొలాల రైతుల సలహాలు తీసుకుంటూ సాగు చేస్తున్నట్లు సర్వే పేర్కొంది. దీంతో పాటు సన్నకారు రైతులు పెట్టుబడికి అష్టకష్టాలు పడాల్సి వస్తోందని వెల్లడైంది. ఇకపోతే 51% మంది రైతులకు అధికారిక రుణాలు అందడం లేదని, 27% మందికే బ్యాంకుల నుంచి రుణాలు అందుతున్నట్లు నివేదిక పేర్కొంది. దీంతో ఎక్కువ మంది రైతులు ప్రైవేటు మార్గాల్లో అప్పులు తెచ్చి సాగు చేస్తున్నారు. కానీ వాతావరణ మార్పులతో జరిగే నష్టంతో వారంతా పంటలు కోల్పోవడంతో పాటు పెట్టుబడిని కూడా అందుకోలేకపోతున్నారు. ఇది సన్నకారు రైతుల కుటుంబాల ఆర్థిక స్థితిపై ప్రభావం చూపుతోందని అధ్యయనం తెలిపింది.
ఈ వాతావరణ మార్పులు అన్నవి చాలా ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి పడాల్సిన టైంలో ఈ వర్షాలు అన్నవి పడకపోవడం, ఒకవేళ పడినా కూడా అధిక వర్షాలు నమోదవడం, సాధారణం కన్నా కూడా అధిక వర్షాలు నమోదవడం అన్నది ఒక ఎత్తు అయితే, రెండో వైపు కూడా మనం రెండో పార్శ్వం కూడా చూస్తున్నాం. ఏంటంటే పడాల్సిన టైంలో అసలు పడకపోవడం, పూర్తిగా మనకేంటంటే వర్షాభావ పరిస్థితులు ఉండడం, దానివల్ల ఏంటంటే పూర్తిగా డ్రౌట్ సిచ్యువేషన్, అంటే బాగా మనకి మాయిశ్చర్ లేకపోవడం వల్ల ఈ పంటల దిగుబడిపై తీవ్రమైన ప్రభావం కనిపిస్తోంది. ఈ రెండు పరిస్థితులు చాలా మనకి ఇబ్బందికరం. ఏదైనా మనకి ముంపుకు గురైనా కూడా, లేదు అంటే పూర్తిగా నీరు లేకపోవడం, ఈ పరిస్థితి చాలా ఎక్కువగా మనం గమనిస్తాం. దీనికి తోడు మనకేంటంటే ఈ వాతావరణ మార్పుల వల్ల మనకి ఈ సైక్లోన్స్ అనేవి బాగా పెరిగిపోయాయి. అంటే ఫ్రీక్వెన్సీ, ఇంతకుముందు మనం సైక్లోన్స్ చూసేవాళ్ళం, అయితే అది అడపాదడపా వచ్చి వెళ్ళిపోయేవి. ఇప్పుడు ఏంటంటే ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల దానికి త్రూఅవుట్ the year మనం ఎప్పుడైనా సరే ఈ సైక్లోన్ వచ్చే ప్రభావం మనం చాలా చాలా దగ్గర నుంచి ఇవి చూస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఈ పంట ముంపుకి గురైతే, ముఖ్యంగా ఈ వరి పంట ముంపుకు గురైతే కొంతవరకు తట్టుకోగలదు, కానీ మిగతా పంటలు ఫర్ ఎగ్జాంపుల్ మనకి చెరుకు కానీ, అలాగే మొక్కజొన్న కానీ, అలాగే పప్పు ధాన్యాలు, ముఖ్యంగా తృణధాన్యాలు, ఇలాంటివన్నీ ఏంటంటే సగానికి పైగా కూడా దిగుబడి తగ్గిపోయే ప్రమాదం ఉంది.
దేశంలోని 20 రాష్ట్రాల్లో జరిగిన ఫీడ్ డిఐయు సర్వేలో 6,615 మంది రైతులు వాతావరణ మార్పుల కారణంగా తాము ఎదుర్కొంటున్న అనుభవాలను వివరించారు. దీని ప్రకారం 40.9% మంది కరువును ఎదుర్కొంటున్నట్లు, 32.6% మంది అధిక వర్షాలతో నష్టపోయినట్లు తెలిపారు. ఇది గణనీయమైన పంట నష్టానికి దారితీస్తుందని రైతులు పేర్కొన్నారు. 30% మంది రైతులు మాత్రమే పంట బీమాను పొందుతున్నారు. 25% మంది మాత్రమే సకాలంలో రుణాలను అందుకుంటున్నారు. అన్ని రకాల పంటలపైన వాతావరణ మార్పులు ప్రభావం చూపుతున్నట్లు అధ్యయనం పేర్కొంది. వీటి పరిష్కారానికి ప్రైవేటు, ప్రభుత్వ భాగస్వామ్య పద్ధతిలో పరిష్కారం చూపేందుకు ప్రయత్నించాలని నివేదిక తెలిపింది. నూతన సాంకేతికతను వినియోగించుకుని వాతావరణ మార్పులను ఎప్పటికప్పుడు రైతులకు తెలియపరిస్తే పంట నష్టపోకుండా చూడవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న గ్రీన్ హౌస్ వాయువులే వాతావరణ మార్పులకు దారితీస్తున్నాయి. వీటి కారణంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు అనేక సమస్యలకు కారణమవుతున్నాయి. ఆహారం, ఆరోగ్యం, ఉపాధి, వ్యవసాయ ఉత్పత్తులపై ప్రభావం చూపుతున్నాయి. వాతావరణ మార్పులతో రుతుపవనాలు అస్తవ్యస్తంగా మారి గందరగోళం నెలకొంటోంది. దీంతో భూమిపైన, సముద్రంపైన వేడి పెరుగుతోంది. దేశంలో వివిధ ప్రాంతాల్లో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఒకే సమయంలో ఒకచోట కరువు ఉంటే మరోచోట వరదలు రావచ్చు. వర్షానికి వర్షానికి మధ్య విరామం పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. భారీ వర్షాలు ఒకవైపు, వర్షమే లేని ప్రాంతాలు మరోవైపు ఉండొచ్చు. అయితే కాలాలకు అనుగుణంగా వాతావరణంలో వేడి పెరగడం సాధారణమే. మార్చి, ఏప్రిల్, మే, జూన్ మాసాలలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. వర్షాకాలం వాటిని చల్లబరుస్తుంది. కానీ సాధారణ కంటే తక్కువ వర్షాలు కురిసినప్పుడు వాతావరణం వేడిగా ఉంటుంది. దేశంలో పలుచోట్ల ఇప్పుడు అలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. కాగా 10 సంవత్సరాలకు ఒకసారి జరిగే వాతావరణ మార్పులు కొన్నిసార్లు 3 సంవత్సరాలకే వస్తున్నాయని ప్రముఖ వాతావరణ శాస్త్రవేత్త, ముంబై ఐఐటి ప్రొఫెసర్ రఘుమూర్తి గుద్దే వివరించారు.
కానీ వాతావరణ మార్పును తట్టుకోవాలంటే ఒకే పంట పొలంలో కూడా అనేక పంటలు వేసే బహుళ పంటల విధానానికి వెళ్ళడం అది చాలా ముఖ్యమైన మొదటి విషయం. ఎందుకంటే ఒక పంటకి ఆ సీజన్ లో వాతావరణ మార్పు వలన సరిగ్గా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా మరొక పంట దిగుబడి బాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా డైవర్సిఫికేషన్ అనేది అంటారో అది చాలా అవసరము. అంతేకాకుండా పండ్ల తోటలు, చెట్లు పెంపకం మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. కేవలం ఫీల్డ్ క్రాప్స్ మీదనే ప్రభావం యాక్చువల్ గా చాలా ఎక్కువగా ఉంటుంది వాతావరణ మార్పుది. కాబట్టి పండ్ల తోటల వైపు, చెట్లు పెంపకం వైపు, అగ్రో ఫారెస్ట్రీ వైపుకి వెళ్లాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అంటే పశువుల పెంపకము, లేకపోతే ఫిషరీస్ కానీ, పౌల్ట్రీ కానీ, కోళ్ళ పెంపకం కానీ, మేకల గొర్రెల పెంపకం కానీ, డైరీ కానీ, ఇవన్నీ కూడా కలిపి కేవలం పంటలు పండించడమే కాకుండా ఇవన్నీ కలిపి చేయడంలోనే వాతావరణ మార్పును తట్టుకోవడానికి బెస్ట్ ఛాన్స్ ఉంటుంది అనేది కూడా మనకి తెలుస్తుంది స్పష్టంగా.
దేశ ఆహార అవసరాలకు వెన్నుముక వంటి రైతుకు పండించిన పంట చేతికందే వరకు కంటి మీద కునుకుండదు. ఆ సమస్యను వాతావరణ మార్పులు మరింత తీవ్రం చేస్తున్నాయి. భూమాతతో పాటు వాతావరణాన్ని నమ్ముకుని జీవించే రైతును ఆ వాతావరణమే కష్టాల పాలు చేస్తోంది. వాతావరణ మార్పుల కారణంగా వచ్చే అకాల వర్షాలు పండిన పంటను వర్షార్పణం చేస్తుంటే వర్షాభావం విత్తు మొలకెత్తేందుకే సవాళ్లు విసురుతోంది. సమయానికంటే ముందే వచ్చిన నైరుతి రుతుపవనాలు అధిక వర్షాలను తెస్తాయనుకుంటే వర్షాల జాడే కనిపించడం లేదు. అధిక వర్షాలు కాదు కదా, వర్షపు చుక్కే రాని పరిస్థితి నెలకొంది. ఫలితంగా విత్తనాలు మొలకెత్తని పరిస్థితులు నెలకొన్నాయి. చివరికి అద్దెకు ట్రాక్టర్ల ద్వారా లేదా బిందెలు, బకెట్ల ద్వారా మోసుకువచ్చి నీరు అందించాల్సిన పరిస్థితులు తలెత్తాయి. అయినా మొక్క బతుకుతుందా అంటే అదీ లేదు. ఇలా వాతావరణ మార్పులు అన్నదాతలతో దోబూచులాడుతున్నాయి. రైతు కన్నీటికి కారణమవుతున్నాయి.
ముఖ్యంగా ఈ ప్రస్తుత తరుణంలో మనకేంటంటే అకాల వర్షాలు, లేదంటే వర్షపాతం లేకపోవడం, పడినా కానీ డిస్ట్రిబ్యూషన్ అనేది అంటే సమానంగా వితరణ, వర్షపాత వితరణ అనేది సరిగా లేకపోవడం, అలాగే అధిక ఉష్ణోగ్రతలు, తర్వాత విపరీతమైన కరువు పరిస్థితులు, ఇలాంటివన్నీ కూడా, తర్వాత గ్లోబల్ వార్మింగ్, ఇలాంటివన్నీ వాటి వల్ల మన రైతులు ముఖ్యంగా ప్రస్తుతం ఈ వాతావరణ పరిస్థితులు ఈ రకంగా ఉండడం వల్ల రైతాంగం చెప్పుకోవాలంటే చాలా వరకు పంటలను నష్టపోతున్నారు, దిగుబడులు తగ్గుతున్నాయి. లేదంటే పంట కోత సమయంలో వర్షాలు వచ్చినప్పుడు, తుఫాన్లు ఇలాంటివి సంభవించినప్పుడు పంట పూర్తిగా నష్టపోతున్నారు రైతులు.
సొంతంగా పంట పొలం లేకపోయినా వ్యవసాయంపైనే ఆధారపడి జీవించే కౌలు రైతులకు ఆర్థిక నష్టాన్ని తెచ్చిపెడుతున్నాయి వాతావరణ మార్పులు. భూమి కౌలు సహా పంట పెట్టుబడి వీరికి అధిక భారమవుతాయి. అయినా వాటన్నింటినీ తట్టుకుని పంట పండించే కౌలు రైతు వాతావరణ మార్పులతో పంటను నష్టపోవాల్సి వస్తోంది. వీరికి ప్రభుత్వ ప్రోత్సాహకాలు కూడా అందవు. వాతావరణ మార్పుల ప్రభావం రైతులతో పాటు నిర్మాణ రంగ కూలీలు, చిరు వ్యాపారులపైనా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కాగా వాతావరణ మార్పులతో సంభవించే నష్టాలను తగ్గించేలా మనుషుల ప్రాణాలు, ఆస్తి, పంటలను కాపాడుకునేందుకు ఓ సమగ్ర ప్రణాళిక అవసరం ఉందని వారంటున్నారు. రైతులు నష్టపోకుండా సీజన్ల వారీగా వచ్చే వాతావరణ మార్పులు, వడగాలుల హెచ్చరికల గురించి ప్రజలకు అవగాహన కలిగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాటిని తెలుసుకుని ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండేందుకు వీలుంటుంది. అధిక ఉష్ణోగ్రతలు, అకాల వర్షాలు, వర్షాభావ పరిస్థితులు పంటను సంరక్షించుకోవడానికి ఉపకరిస్తుంది. ఫలితంగా అన్నదాతల కష్టాలు తగ్గడంతో పాటు పంట దిగుబడులు పెరిగి ఆహార భద్రతకు మేలు జరిగే అవకాశం ఉంటుందని వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.